Hi, welcome to View Point. Anakapalli Govinda. ఇవాళ పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చినంట అన్నట్టుగా ఇది తెలుగుదేశానికి ఇవ్వాలని తెలుగుదేశం అనకాపల్లిని కాదు మాకివ్వాలని Janasena పట్టుబట్టాయి. తెలుగుదేశం తరపున దాదాపుగా సంవత్సరంన్నరగా బైరా దిలీప్ చక్రవర్తి అక్కడ తీవ్రంగా వర్క్ చేసుకున్నారు. ప్రతి గడపని ఆయన టచ్ చేయడం జరిగింది, ప్రతి సామాజిక వర్గాన్ని టచ్ చేయడం జరిగింది. యాదవులు అంటారా, మత్స్యకారులు అంటారా, ఇలా రకరకాల వర్గాలను ఆయన టచ్ చేసుకుంటూ ఆయన పనిచేసుకుంటూ పోయారు. సీటు నాదే అని ఆయన ఘనంగా చెప్పుకున్నారు కూడా. డెఫినెట్గా పోటీ చేస్తే గెలుస్తానన్న కాన్ఫిడెన్స్ను కూడా ఆయన వ్యక్తం చేశారు. కానీ ఆ తర్వాత సమీకరణాలు మారాయి. అనకాపల్లి కాస్త Janasena కు వెళ్ళింది. Janasena లో గతంలో కూడా పీఆర్పీ నుంచి రెండు వేల తొమ్మిదిలో అనకాపల్లి నుంచి అల్లు అరవింద్ గారు పోటీ చేసి పెద్ద స్థాయిలో మూడు లక్షలకు పైగా ఓట్లు సాధించడం జరిగింది. కాబట్టి అనకాపల్లి మాది అన్నారు Janasena వాళ్ళు. సరేనంది తెలుగుదేశం. ఆ తర్వాత నాగబాబు గారు అక్కడ కార్యాలయం కూడా తీసుకున్నారు, అక్కడ పనిచేయడం ప్రారంభించారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. నా నాగబాబు గారు పోటీ చేస్తుంటే బైరా దిలీప్ చక్రవర్తి ఒకవేళ గనక ఆయన కాకుండా నాగబాబుకు వస్తే బైరా దిలీప్ చక్రవర్తి పూర్తిగా సహకరించి ఇంకా గెలుపును సునాయాసం చేసి ఉండేవాళ్ళు. ఎందుకంటే బైరా దిలీప్ చక్రవర్తికి కిరణ్ చిరంజీవి గారి కుటుంబంతోనూ అలాగే అల్లు అరవింద్ గారి కుటుంబంతోనూ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. దీంతో ఖచ్చితంగా బైరా దిలీప్ కుమార్ గారు వ్యతిరేకించే అవకాశం లేదు. ఇంకా కలిసి వచ్చి ఇద్దరు కలిసి పనిచేసుకునే వాళ్ళు ఖచ్చితంగా నాగబాబు గారి విజయం సునాయాసంగా ఉండేది. ఎప్పుడైతే రెండు వేల తొమ్మిదిలో కోల్పోయిన విజయం ఏదైతే ఉందో ఆ రెండు వేల తొమ్మిది విజయాన్ని ఈసారి మాత్రం ఖచ్చితంగా పొంది ఉండేది Janasena పార్టీ. రెండు వేల తొమ్మిదిలో మనం చూస్తే అల్లు అరవింద్కి రెండు లక్షల తొంభై నాలుగు వేల ఓట్లు వచ్చాయి. అక్కడ సబ్బం హరి గారికి మూడు లక్షల అరవై తొమ్మిది వేల ఓట్లు వచ్చాయి. నూకారపు సూర్యప్రకాష్ తెలుగుదేశం తరపున పోటీ చేస్తే ఆయనకు మూడు లక్షల పదిహేడు వేలు వచ్చాయి. సో ఓవరాల్గా చూస్తే తెలుగుదేశానికి పీఆర్పీ కలిపి ఆరు లక్షల ఓట్లు వచ్చాయి. ఈసారి ట్రమెండస్ విక్టరీ వాళ్ళిద్దరిలో ఎవరు పోటీ చేస్తున్నా వచ్చేది. కాకపోతే అంటే కేవలం ఆ రోజు యాభై వేల ఓట్లతోటే సబ్బం హరి గారు నెగ్గడం జరిగింది. ఆయన అదృష్టం అని కూడా చెప్పాలి అక్కడ. సో కాకపోతే ఇప్పుడు సీన్ రివర్స్ అయిందని చెప్పాలి. విశాఖపట్నంలో పోటీ చేద్దామనుకున్న జీవీఎల్ నరసింహారావు గారు విశాఖపట్నాన్ని తెలుగుదేశం పార్టీ వదులుకోవటానికి సిద్ధంగా లేదని తెలిసిన తర్వాత ఇప్పుడు అనకాపల్లిని Janasena బీజేపీకి త్యాగం చేయాల్సి వచ్చింది. బీజేపీ తరపున జీవీఎల్ని అక్కడ పోటీ చేయమని చెబుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి ఉదయం నుంచి. అదే సమయంలో సీఎం రమేష్ గారి పేరు కూడా ప్రధానంగా అక్కడ వస్తోంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జీవీఎల్ నరసింహారావు గారు సామాజిక పరంగా చూసినా ఆయన ప్రజల్లో ఉండే మనిషిగా చూసినా ఆయన ప్రజల్లో ఉండే మనిషి కాదు, సామాజిక వర్గ పరంగా కూడా బలంగా ఉండే మద్దతు ఆయనకి లభించడం అనేది కష్టంగా ఉంటుందని నేను ఒక భావన. అలాగే సీఎం రమేష్ గారు రాయలసీమ వ్యక్తి, రాయలసీమ నుంచి అనకాపల్లికి వచ్చి గెలుస్తారా అంటే నాన్ లోకల్ ఇష్యూ రాబోతోంది. ఇది వైఎస్ఆర్సీపీకి వరంగా మారబోతోంది. సీఎం రమేష్ పోటీ చేస్తేనేమో నాన్ లోకల్ ఇష్యూ వస్తుంది. ఈవెన్ జీవీఎల్ నరసింహారావు పోటీ చేసినా కానీ ఆయనకు సరైన బలం లభించే అవకాశం లేదు. వాస్తవం చెప్పాలంటే వీళ్ళిద్దరూ కూడా వాస్తవంగా ప్రజా జీవితంలో రెగ్యులర్గా ఉండే నాయకులైతే కాదు. కానీ బీజేపీ వాళ్ళని అక్కడ ఇంపోర్ట్ చేస్తూ ఉంది. మరి ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అనేది ఇక్కడ ప్రధానంగా చర్చనీయాంశమైంది. ఒక రకంగా చూద్దాం, చోడవరం ఇక్కడెక్కడ ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో ఏడు నియోజకవర్గాలు ఒకసారి చూస్తే చోడవరం, మాడుగుల, అనకాపల్లి, పెందుర్తి, ఎలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం, ఈ ఏడు నియోజకవర్గాలు అక్కడ ఉన్నాయి. ఏ నియోజకవర్గంలో చూసినా కాపు సామాజిక వర్గం దాదాపుగా ఇరవై ఐదు శాతం పైగా ఉంది. చోడవరంలో చూస్తే నలభై మూడు శాతం, మాడుగులో చూస్తే ఇరవై నాలుగు, అనకాపల్లిలో చూస్తే నలభై ఒకటి, పెందుర్తిలో చూస్తే ఇరవై ఏడు, అలాగే ఎలమంచిలి చూస్తే ముప్పై, పాయకరావుపేట చూస్తే ముప్పై, నర్సీపట్నం చూస్తే దాదాపుగా నర్సీపట్నంలో కూడా ఒక పదిహేను శాతం వరకు కాపు సామాజిక వర్గం ఉంది. ఓవరాల్గా మనం మొత్తంగా చూస్తే దాదాపుగా ముప్పై శాతం రమారమి ముప్పై శాతం నియోజకవర్గంలో కాము కాపు జనాభా ఉంటుంది. ఆ తర్వాత బలమైన సామాజిక వర్గం అంటే కొప్పుల వెలమలని చెప్పాలి. కొప్పుల వెలమలు కూడా దాదాపుగా ఇరవై శాతం వరకు రమారమి ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత గవర, ఆ తర్వాత యాదవ. సో ఇట్లా ఒక రకంగా చెప్పాలంటే టాప్ కమ్యూనిటీ అక్కడ సామాజిక వర్గపరంగా కాపు అని చెప్తే, రెండవది కొప్పుల వెలమ, అలాగే మూడవది గవర, అట్లా ఉన్నాయి. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే సీఎం రమేష్కి వచ్చేటప్పటికేనేమో ప్రాంతీయత అడ్డొస్తూ ఉంది, జీవీఎల్కి వచ్చేటప్పటికేనేమో ఆయన ప్రజల మనిషిగా లేడు, పైగా ఆయన మీద చాలా అంటే చాలా వ్యతిరేకత ఉంది. సో ఎక్కడి నుంచి వచ్చిన నేతలు వాళ్ళకి ఓట్లు పడతాయా అంటే ఇక్కడ ఒకటి గమనించాలి. గతంలో విశాఖపట్నంలో కూడా బయట నుంచి వచ్చిన నేతలు అనేక మంది గెలిచారు. కానీ ఈసారి పరిస్థితి అలా ఉండబోదు అనేది ఒక మాట వినపడుతోంది. అక్కడ ఇప్పటికే రాయలసీమ ఆధిపత్యాన్ని ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ ఎప్పుడైతే వచ్చిందో అక్కడికి ఎక్కువగా అక్కడ కార్యకలాపాలు చేస్తూ విశాఖపట్నాన్ని రాజధానిగా చెయ్యాలి అనేసి ప్రయత్నం చేస్తుందో, రాయలసీమ నుంచి అనేక మంది అక్కడ దౌర్జన్యాలు చేయటం మొదలుపెట్టారని కొంతమంది నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆ పరిస్థితుల్లో ఇటు సీఎం రమేష్ వెళ్ళినా అటువైపు జీవీఎల్ అక్కడ పోటీ చేసినా ఇద్దరికీ అక్కడ కొంత వ్యతిరేకత వ్యక్తమయ్యే అవకాశం కనబడుతోంది. ముఖ్యంగా జీవీఎల్ అయితే ఆయన వైఎస్ఆర్సీపీ తోటి గత ఐదేళ్లుగా వైఎస్ఆర్సీపీని అవుట్ రైట్గా సపోర్ట్ చేస్తూ వస్తున్న వ్యక్తి, తెలుగుదేశం పార్టీని వ్యతిరేకిస్తూ వస్తున్న వ్యక్తి. ఆ సమయంలో మరి జీవీఎల్ నరసింహారావుని రిసీవ్ చేసుకుంటారా అనేది ఇక్కడ తెలుగుదేశం వర్గం రిసీవ్ చేసుకుంటుందా అనేది ఒక ప్రశ్నార్థకం అని అనుకోవాలి. విశాఖపట్నంలో ఎప్పుడైతే పోటీ చేద్దామని జీవీఎల్ నరసింహారావు అనుకున్నారో అప్పటి నుంచి కాపు కార్డు తీయడం మొదలుపెట్టాడు ఆయన.
అసలు పార్లమెంటులో రంగా పేరు సంబంధించిన ఆయన చర్చలు ఏమనెత్తారు? డెఫినెట్గా రంగా పేరు, విజయవాడకి రంగా పేరు పెట్టాలని, విజయవాడ జిల్లాకి ఎన్టీఆర్ జిల్లా కాదు రంగా పేరు పెట్టాలని, ఆ తర్వాత రకరకాల ఇష్యూస్, కాపులకు సంబంధించిన రిజర్వేషన్ ఇష్యూ పార్లమెంట్లో లేవనెత్తారు. సో ఈ రకంగా ఆయన కాపులకు సంబంధించిన సమావేశం కూడా నిర్వహించాడు. ఈ రకంగా జీవీఎల్ నరసింహారావు కాపులను హక్కును చేర్చుకునే ప్రయత్నం చేశారు. అయినా మరి తెలుగుదేశం పార్టీ వర్గీయులు మరి ఆయన మీద కాస్తో కూస్తో కోపం ఉంటుంది కదా, మరి ఆయన్ని ఆశీర్వదిస్తారా, హక్కును చేర్చుకుంటారా డౌటు. అలాగే సీఎం రమేష్ని ఆశీర్వదిస్తారా, నాన్ లోకల్ అని ఏమన్నా దూరం పెడతారా డౌటు. సో అలాంటప్పుడు ఈజీగా గెలిచే సీటుని, అది నాగబాబు గారికి ఇచ్చున్నా బైరా దిలీప్ చక్రవర్తికి ఇచ్చున్నా ఈజీగా గెలిచే సీటుని అనవసరంగా కాంప్లికేట్ చేసుకుందా కూటమి అనేది ఒక డౌట్ అయితే స్థానికంగా వ్యక్తమవుతుంది. ఏం జరుగుతుందో చూద్దాం.